దీని నిజమైన మహిమ ఏమిటి? శ్రద్ధగా పితృదేవతలను స్మరించి అన్నం, నీరు దానం అర్పిస్తే వారి ఆత్మలకు శాంతి ఎలా కలుగుతుంది? పితృదేవతలు సంతోషించి తమ వంశీకులపై కృప చూపడానికి ఏ ఉపాయాలు చేయాలి? ఈ సందేహాలతోనే మీ దివ్య దర్శనానికి వచ్చాను. మీరే సృష్టి నియంత, మీకు తెలియని రహస్యం ఏమీ లేదు. దయచేసి ఈ విషయాన్ని వివరంగా చెప్పండి. విష్ణుదేవుడు గరుత్మంతుని మాటలు విని కరుణతో నవ్వారు. మృదువైన స్వరంతో ఇలా అన్నారు. ఓ గరుత్మంతా, నీవు అడిగిన ప్రశ్న నీ సందేహం తీర్చడానికి మాత్రమే కాదు. ఇది మానవజాతి సంక్షేమానికి ఉపయోగపడుతుంది. పితృదేవతలను సంతోషపెట్టిన వారి జీవితంలోని కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. పితృదేవతలు వంశానికి ఆధారం. వారు సంతోషిస్తే కుటుంబంలో సుఖం, సంపద, సంతానం, ఐశ్వర్యం పెరుగుతాయి. పితృ